పిండి నల్లి సార్, పిండి నల్లి.
దీన్ని పిండి నల్లి అంటారు. దీన్ని ఇప్పుడే వస్తుంది ఇది పిండి నల్లి.
ఓకే ఓకే ఓకే.
ఎందుకంటే దీనికి మందు కొట్టి ఇప్పుడు 8 రోజులు అవుతుంది అటు ఇటుగా. దీనివల్ల ఏమైందంటే ఈ చెట్టుకంతా కూడా పేను బంకలాగా ఇది మొత్తం తయారు చేస్తుంటుంది. ఇది గుడ్లు పెడతా ఉంటుంది.
ఇది ఒక చెట్టు నుంచి ఒకటి.
ఇది దీన్ని మీరు కంట్రోల్ చేయాలంటే మన ఫ్లేము కంపల్సరీ కొట్టాలి మీరు. ఇప్పుడు ప్రజెంట్ 10 రోజులు 10 రోజులు కొట్టండి, 100 రోజుల దాకా మీరు మందు కొడితే ఇంక తర్వాత ఆపేయచ్చు, ఇంకా అవసరం లేదు.
ఓకే
అర్థమవుతుందా? ఈ పిండి నల్లి వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. గుడ్లు పెట్టిద్ది, మొత్తం ఈ కాండం అంతా పాడు చేసిద్ది.
అంతే. ఒక చెట్టుకు వచ్చిందంటే ఇంకో దానికి వెళ్ళిపోతుంది సార్ అది.
వస్తుంది. దానికి మందు కొడితే నీకు మళ్ళీ మన మందులు కొడితే శుభ్రంగా దీన్ని స్నానం చేయించినట్టు తయారైపోద్ది. చెట్టు అంతా కొన్ని నీటి కడిగినట్టు అయిపోద్ది.
అదే
మన శ్రీనివాస గారు కానీ ఇక్కడ పాషా వీళ్ళందరూ కూడా వాడుతున్నారు. ఈ ఊర్లో 15 మంది 20 మంది వాడుతున్నారు.
20 మంది దాకా వాడతాను సార్.
అందరూ కూడా వాడిన వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు కదన్నా.
హ్యాపీగానే ఉన్నారు సార్ అందరూ మంచి.
ఉన్నారు సార్. ఇప్పుడు ఇక కాకపోతే ఇంకా అడ్వర్టైజ్ కాలేదు సార్.
మీ
ఇక
ఇప్పుడిప్పుడే అవుతుంది.
ఏరియాలో.
ఇప్పుడే.